అష్టైశ్వర్యాలను ప్రసాదించి మన స్థితిగతులను మార్చే శంకువును శాస్త్ర ప్రకారం ఎలా తయారు చేసుకోవాలి? ఇంటికి శంకుస్థాపన చేసేటప్పుడు సాధారణంగా ఈ శంకువును ఉంచి శంకుస్థాపన చేస్తారు. శంకుస్థాపన చేసే సమయంలో శంకువుతో పాటు నవరత్నాలు, నవధాన్యాలు, పంచవిధాలైన రేకులు, ఆవు పాలు, పంచామృతం, రాగి చెంబుల్లోని నీరు ఇత్యాదివి కూడా చేర్చి శంకుస్థాపన శాస్త్ర విధిగా చేస్తారు. ఈ శంకువులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిగుణాత్మక శక్తి దాగి ఉంటుంది. పంచభూతాత్మక శక్తికి ఆయం కట్టి శక్తిని అన్ని దిశలా ప్రసరించే శక్తి ఈ శంకువుకి ఉంటుంది. శంకువును తయారు చేసిన తరువాత దాని పొడవు 12 అంగుళాలు ఉండాలి. ఈ 12 అంగుళాలను 3 భాగాలుగా మార్క్ చేసి మొదటి భాగం 4 భుజాలు కలిగి ఉండేలా, రెండవ భాగం 8 భుజాలు కలిగి ఉండేలా, ఇక మూడవ భాగం వృత్తాకారంలో అంటే గుండ్రంగా శివలింగాకారంలో ఉండేలా చూసుకోవాలి. ఇందులో 4 భుజాలు కలిగిన భాగం బ్రహ్మకు, అలాగే 4 దిక్కులకు చిహ్నం. ఇక రెండవ భాగం 8 భుజాలు కలిగి ఉంటుంది. ఈ 8 భుజాలు అష్టదిక్కులకు చిహ్నం, విష్ణువుకు ప్రతిరూపం. అలాగే మూడవ భాగం అనంత విశ్వానికి, శివుడికి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ శంకువును రకరకాల వృక్షాల కర్రలతో తయారు చేస్తారు. శంకువును తయారు చేశాక దాని చుట్టుకొలతలు దేనికది సమంగా, అలాగే లింగాకారం యొక్క చుట్టుకొలతలు 6 అంగుళాలుగా వచ్చేలా చూసుకోవాలి. ఇది సరి అయిన శంకువుకు నిదర్శనం. అలాగే శంకువును తయారు చేసేప్పుడు ఎటువంటి వంకరలు లేకుండా, కనుపు నలుగుడు లేకుండా ఉండేలా చూసుకోవాలి. రాతితో మరియు ఇటుకతో తయారైన శంకువును శిలాన్యాసంగానే పరిగణిస్తారు. కానీ అసలైన శంకువు కర్రతో తయారైనదై ఉండాలి. జన్మ నక్షత్రాలను బట్టి, రాశులను మరియు జాతక చక్రాలను అనుసరించి, అలాగే వారి వారి వంశములను, జాతులను బట్టి అనేక రకాలైన కర్రలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వీటిని పరిగణలోకి తీసుకుని వారి వారికి అనుకూలమైన వృక్షజాతికి సంబంధించిన కర్రలతోనే శంకువును తయారు చేసుకోవాలి. ఈ శంకువును వాస్తురీత్యా శంకుస్థాపనలో ఉంచని వారు ముందుగానే ఇల్లు కట్టిన వారైనా, బాడుగ ఇంటిలో ఉంటున్నవారైనా, అనేక రకాలుగా కాలం అనుకూలించక బాధపడుతున్నవారైనా, వాస్తురీత్యా ఇబ్బందులు పడుతున్నవారైనా సరే ఈ శంకువును చేయించుకుని ఈశాన్య భాగంలో లేదా పూజా మందిరంలో ఉంచి 3 పూటలా నైవేద్యాలు సమర్పించి పూజిస్తే సకల ఆపదలు క్రమేణా తొలగి గృహంలో ఆర్థిక, ఆరోగ్య, ఐశ్వర్య, వాస్తుపరంగా సకల అనుకూలతలు సిద్ధించి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఈ శంకువును భూమిలో కాక బయట ఉంచి పూజించేవారు అత్యంత నియమ నిష్టలతో ఉండి పూజించాలి. ఎటువంటి అశుచి శంకువుకి తగలకుండా జాగ్రత్త పడాలి. పూజ గదిలో లేదా ఈశాన్యంలో పెట్టుకునేవారు శంఖువుని తయారు చేశాక ముందుగా జలంతో అభిషేకించి ఆ తరువాత ధాన్యంలో లేదా వడ్లలో ఉంచి తరువాత పాలతో లేదా పంచామృతాలతో అభిషేకించి గంధం, కుంకుమ, అక్షతలు, పూలతో అలంకరించి స్థాపన చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రతిరోజు శుచిగా శుభ్రంగా ఉండేలా అలంకరించి పూజ నిర్వహించి నైవేద్యం సమర్పించాలి. ప్రతి పౌర్ణమికి ఒకసారి మన శక్తి మేరకు అభిషేకం చేస్తూ ఉండడం వల్ల శంకువు యొక్క శక్తి పెరుగుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ శంకువు తయారయ్యే కర్ర సాధారణంగా చాతుర్వర్ణ వ్యవస్థను బట్టి 4 విధాలుగా చెప్పబడింది. బ్రాహ్మణులకు రక్తచందనపు కర్రతో తయారు చేసిన శంకువు, వైశ్యులకు మారేడు వృక్ష కర్రతో తయారు చేయబడిన శంకువు, శూద్రులకు వెదురు కర్రతో తయారు చేయబడిన శంకువు, రాజులకు చంద్ర లేదా చంద్రకర్రతో తయారు చేయబడిన శంకువును పూజించడం లేదా స్థాపించడం వల్ల శుభ ఫలితాలుంటాయి. ఈ విధంగా తయారు చేయబడిన శంకువుతో ఈశాన్య దిశ లేదా నాభిస్థానంలో శంకుస్థాపన చేస్తారు. దీనివల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ ఇంట కలుగుతాయని శాస్త్రం. జన్మ నక్షత్రాలను బట్టి కూడా ఈ శంకువును తయారు చేసుకోవచ్చు. అయితే శంకుస్థాపనను నిర్ణయించే ముహూర్తపు నక్షత్రం మరియు జన్మరాశి యొక్క నక్షత్రం రెండింటినీ చూసుకొని మనకు ఏ కర్రతో చేసే శంకువు అనుకూల ఫలితాలు ఇస్తుందో తెలుసుకొని తయారు చేయించుకోవడం మంచిది. జన్మ నక్షత్రాన్ని బట్టి సరి అయిన కొన్ని రకాల వృక్షపు కర్రలు: అశ్విని ముష్టికర్ర, భరణి ఉసిరిక కర్ర, కృతిక మేడి లేదా అత్తికర్ర, రోహిణి నేరేడు లేదా మద్దికర్ర, మృగశిర చంద్ర లేదా చంద్రకర్ర, ఆరుద్ర వనచంద్రకర్ర, పునర్వసు వెదురుకర్ర, పుష్యమి రావికర్ర, ఆశ్లేష నాగకేసరం కర్ర, మక మర్రికర్ర, పుబ్బ మోదుగ కర్ర, ఉత్తర జువ్వికర్ర, హస్త అంబల లేదా చందనం కర్ర, చిత్త మారేడు కర్ర, స్వాతి మద్దికర్ర, విశాఖ వేముకర్ర, అనురాధ పొగడకర్ర, జ్యేష్ఠ నీరుద్దికర్ర, మూల వేగికర్ర, పూర్వాషాఢ నెమ్మికర్ర, ఉత్తరాషాఢ పనసకర్ర, శ్రవణ జిల్లేడు కర్ర, ధనిష్ట నెమ్మికర్ర, శతభిషం గానుగ కర్ర, పూర్వాభాద్ర మామిడి కర్ర, ఉత్తరాభాద్ర వేపకర్ర, రేవతి, ఇప్పకర్ర శ్రేష్టమైనవి. ఈ కర్రలతో తయారైన శంఖువు వలన ఆయా నక్షత్రం కలవారికి కలిసి వస్తుంది. జన్మ నక్షత్రాన్ని అనుసరించి కొన్ని రకాల వృక్షపు కర్రలు వాడకూడదు. ఇవి వీరికి శత్రు వృక్షాలు. అటువంటి కర్రలను ఉపయోగించకూడదు. జన్మ నక్షత్రాన్ని బట్టి వాడకూడని వృక్షపు కర్రలు: అశ్విని, నీరుద్ది, భరణి, పొగడ, మామిడి, జమ్మి, కృత్తిక, జిల్లేడు, రోహిణి, పనస, మృగశిర, పనస, ఆరుద్ర శత్రువృక్షం లేదు. పునర్వసు శత్రువృక్షం లేదు. పుష్యమి, నెమ్మి, జిల్లేడు, ఆశ్లేష శత్రువృక్షం లేదు. మక, ఇప్ప, నాగకేసరం, వెదురు, పుబ్బ, వెదురు, వేప, ఉత్తర, మామిడి, వేము, హస్త, గానుగ, ముష్టి, చిత్త, జమ్మి, స్వాతి, ముష్టి, గానుగ, విశాఖ శత్రువృక్షం లేదు. అనురాధ, వేగ, వనచంద్ర, జ్యేష్ఠ, వేగ, వనచంద్ర, మూల, నాగకేసరం, పూర్వాషాఢ, రావి, ఉత్తరాషాఢ, జమ్మి, శ్రవణ శత్రువృక్షం లేదు. ధనిష్ట, చంద్ర, శతభిషం శత్రువృక్షం లేదు. పూర్వాభాద్ర శత్రువృక్షం లేదు. ఉత్తరాభాద్ర, మామిడి, రేవతి, మామిడి, జమ్మి వాడకూడదు.